హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సికింద్రాబాద్లో ఉన్న శ్రీ గణేష్ దేవాలయం గురించి చెప్తున్నానండి. ఆ దేవాలయం అంటే శ్రీ గణేష్ దేవాలయం సికింద్రాబాద్లో ఉంటుందండి. చాలా అంటే చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం అన్నమాట. నేను ఇప్పుడే బస్ కాంప్లెక్స్ నుంచి ఆ దేవాలయానికి వెళ్తున్నాను. సంకటహర చతుర్థి పూట ఈ శ్రీ గణేష్ దేవాలయాన్ని దర్శించుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. ఈ దేవాలయం సికింద్రాబాద్లోని రైల్వే స్టేషన్కి దగ్గరలోనే ఉంటుందండి. ఇప్పుడు దేవాలయం దగ్గరికి వచ్చామన్నమాట. దేవాలయం ఎంట్రన్స్ పక్కనే చెప్పుల స్టాండ్ ఉంటుంది. చెప్పులు విప్పడానికి అక్కడే విప్పుకోవాలి, విడవాలన్నమాట. చెప్పులు ఈ స్టాండ్లోనే విడవాలి. ఈ దేవాలయం చాలా ప్రసిద్ధి చెందిందండి. మనం ఏ కోరికలు కోరుకుంటామో అవి వెంటనే తీరుతాయి అన్నమాట. చెప్పుల స్టాండ్లోని చెప్పులు పెట్టుకొని ఇలాగా లోపలికి వెళ్ళాలండి. నేను దేవుణ్ణి అయితే చూపించలేనండి, అంటే వినాయకుడిని అయితే చూపించలేను, తీయకూడదు. గుడి ఆవరణ అంతా అయితే లోపల అంతా తీస్తాను. ఇక్కడ విరాళాలు ప్రసాదము ఇస్తారనమాట. ఇది లోపల ప్రాంగణము. ఇక్కడ దేవుడి దర్శనం చేసుకొని ఇక్కడ కూర్చోవాలి. లోపల గోడ మీద వినాయకుడు, అదే శ్రీ గణేష్, అలాగే వినాయకుడికి సంబంధించిన పార్వతీ పరమేశ్వరుల ఫోటోలు అన్నీ ఉంటాయండి. ఇగో ఇక్కడ ఉన్నాయి కదండి. ఇదంతా గుడి ప్రాంగణం అనమాట. లోపల ఇలా ఉంటుంది. చాలా పెద్ద గుడి అండి, చాలా విశాలంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుందన్నమాట. మీరు కానీ సికింద్రాబాద్ వస్తే తప్పకుండా దర్శించుకోండి. అందులో సంకటహర చతుర్థి పూట దర్శించుకుంటే ఇంకా ఇంకా మంచిది. నాగప్రతిమలండి. ఇప్పుడే నేను ఇప్పుడు దర్శనం చేసుకోవడానికి ఇలా వెళ్ళాలి. ఇక్కడ తీర్థప్రసాదాలు ఇస్తారు. దర్శనం ఇలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనము గుడి అంతా ఒకసారి చూద్దామండి. ఈ వెనక భాగంలోనే మళ్ళీ వినాయకుడికి సంబంధించిన ప్రతిమలన్నీ గోడలకి ఈ విధంగా ఉంటాయి. తర్వాత ఈ దేవాలయం అంటే గణేష్ దేవాలయం యొక్క దేవాలయ చరిత్ర ఇక్కడ ఉంటుందండి.
ఏ సంవత్సరంలోంచి దేవాలయం ఉంది అన్నది ఈ దేవాలయం యొక్క చరిత్ర ఇక్కడ రాసి ఉందండి. ఈ దేవాలయంలోనే కొన్ని ఉపాలయాలు కూడా ఉంటాయి. అంటే ఆంజనేయ స్వామి ఉంటారనమాట. ఇది శ్రీ గణేష్ దేవాలయం సికింద్రాబాద్ అండి. చూడండి ఎంత బాగుందో. మీరు ఎప్పుడైనా సికింద్రాబాద్ వస్తే దర్శించుకోండి. వినాయకుడి కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఓకే, thank you అండి.